Hi hi friends, welcome to Allinonekarunasri. మనము రోజట్లాగానే ఈరోజు కూడా సీజన్ 9 బిగ్ బాస్ గురించి మనము మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే నిన్నటి టాపిక్లు నేను చెప్పినవి కొన్ని వాళ్ళు కూడా సేమ్ అట్లనే సుమన్ శెట్టిని ఎలిమినేషన్ చేయడం కానీ, ఇంకా సంజనాని కూడా ఎలిమినేషన్ చేయడం కానీ జరిగింది. అట్లనే ఈరోజు మనకు నిన్న ఒక బాత్రూమ్ టాపిక్ జరిగిందంటే ఈ రోజు వచ్చేసి ఎగ్ టాపిక్ జరిగింది. ఎగ్ టాపిక్ అయితే పెద్ద పెద్ద గొడవ బాగా అయిపోయింది కదా. అసలు తను కావాలని చేసిందా లేకపోతే అట్లా అట్లా ఆమె మెంటాలిటీ అంతేనా నాకు అర్థం కాలేదు. కానీ కావాలని చేసినట్టు అనిపించలేదు. ఇంత పెద్ద సీన్ అవుతుందని తను కూడా అనుకోలేదట. కాకుంటే అందరూ దొంగలే అన్నట్టు ఒకరొకరు బయటపడ్డారు. తన గురించి సపోర్ట్ చేసిన వాళ్ళ పేరు మళ్ళీ తనే బయట పెట్టేసింది. అట్లా చెయ్యకపోయేది ఉండే. తన్ అంటే కొంచెం సెన్సిటివ్ మంది, సెన్సిటివ్ వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకని ఆ మెంటాలిటీ అట్లనే ఉన్నది. తను ఇంత పెద్ద సీన్ అయితే ఒక ఎగ్గే కదా అనుకున్నది. కానీ బిగ్ బాస్ హౌస్లో చిన్న ఆవగింజ కూడా పెద్ద విషయం అనేది ఆమెకి ఇంకా అర్థం కాలేదు. చిన్న గుండు సూది కూడా అంటే అందరు గేమ్లో మరి ఏం జరుగుతుందో, మరి మాకు శిక్ష పడుతుందో, మళ్ళీ ఏం జరుగుతుందో అనేసి ఉంటారు. గుడ్డు గురించి అని కాదు, ఒక గుడ్డు తీసుకుంటే పెద్ద టాపిక్ కాదు. కానీ ఆ విషయం పక్కకు పోయింది. ఇంకా భరణి ఉన్ను మహేష్ అయితే ఇద్దరు ఎంత ఫైట్ చేసిర్రంటే ఎంత ఇట్లా టగ్గోఫర్ అయ్యిండ్రు. అది మళ్ళీ తర్వాత కామ్ అయిపోయిండ్రు. తర్వాత ఒకరికొకరు ఎక్స్క్యూజ్ సారీ చెప్పేసుకున్నారు. అది నిజమే. ఇంకా గుడ్డు గురించి అయితే మస్తు హబ్బబ్బబ్బ ఎటు నుంచి ఎటు నుంచి ఎటు నుంచి ఎటు తిరిగిందో అయిపోయింది. ఇంకా తను అయితే ఏడిస్తే నాకైతే బాధ అనిపించింది. తను చాలా సెన్సిటివ్ ఉన్నది. అంటే కామన్ జనాలల్లో వాళ్ళు పోరు కదా, అందరి మెంటాలిటీ అనేది తనకి ఇంకా అర్థమైతే లేదు. పాపం చాలా ఎక్కువ ఏడ్చింది కదా, ఫుడ్ గురించి వండి పెట్టింది కదా పాపం అంతమందికి తను వండి పెట్టింది. వాళ్ళు ఇప్పుడు పిల్లలు వంట వేసుకోవడానికి ఎంతో బద్ధకం అయిపోతున్నారు. ఇంకా ఆమెకు వంట సెక్షన్ వచ్చింది కాబట్టి తను వండి పెట్టాల్సిందే. కానీ వండినప్పుడేమో మెచ్చుకున్నారు. మరీ మరీ అంత మంచిగా అడిగినరు, ఆమ్లెట్లో ఉప్పు ఎక్కువైందా, సారీ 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 అని చెప్తే ఒకరు అయిందన్నారు, ఒకరు కాలేదన్నారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా తినాలనిపిస్తుంది. మొత్తానికి అయితే కాలేదన్నారు, ఒక అతనే అయింది అన్నాడు. ఆయన మళ్ళీ అదే ప్యాంట్ రేజ్ చేసిండు. అట్లా నాకైతే నచ్చలేదు. ఎందుకంటే అన్నపూర్ణలాగా పెట్టాలి అన్నప్పుడు అన్నపూర్ణ లాగానే పెట్టింది. మనిషిని ఒక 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 రకంగా హర్ట్ చేస్తూ నువ్వు అన్నపూర్ణ లాగా పెట్టు అని అంటే మనకు కూడా అంటే మనసులో ఉండదు, కానీ మనకు బాధ అనిపిస్తూ ఉంటది కదా. కొంచెం రిక్వెస్ట్ చేసుడు కూడా కాదు, ఎందుకంటే అది గేమ్లో భాగం కాబట్టి మామూలుగానే రేపు ఇట్లా చెయ్యకు అంటే అయిపోతుంది. దాన్ని పాయింట్ అవుట్ చేసి చేసేటామని మరీ చెయ్యని వాళ్ళనైతే ఎవరేమంటలేరు, చేసే వాళ్ళనే అంటున్నారు. అంటే కాసు చెట్టుకు రాళ్ళు అన్నట్టు. సంజనాది ఈ రోజు కూడా డ్రెస్ చాలా బాగా నచ్చింది, శారీ. మిగిలిన ముచ్చట్లు రేపు.